Thought that you should know I've been going solo. Want my love, baby, earn it. Yeah. Dancing on my own. See if you can follow. Got me feeling alive. Watch me go, lose control. Is this real? All I feel. Read the signs every time. Let's be real, be real, be real. I do what I want.
Hi అండి, నమస్తే. నేను Vijaya. Welcome to Telugu garden vlog. ఈరోజు అయితే harvest చేద్దామని వచ్చానండి. నిజంగా harvest అంటే అసలు చెప్పలేనమాట. కన్నుల నిండుగా వచ్చేసింది. ఇంకా ఒకదాని తర్వాత ఒకటి హార్వెస్ట్లు పెరుగుతూ ఉన్నాయి, సంఖ్య కూడా పెరిగినాయండి. ఈల్డ్ కూడాని 1-2 దగ్గర నుంచి ఒక 10 దాకా కూడా కోసేంతలా పెరిగినాయి అన్నమాట. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. ఇప్పుడైతే హార్వెస్ట్కి అయితే వెళ్ళిపోదాం. ఎవరైనా మా వీడియోలు ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే కనుక లైక్ అనేది చేయండి. ఏం లేదండి, ఈరోజు అయితే చాలా బాగున్నాయి కదా harvest. ఇంకా టకటకా కోసేసుకోవడమే. వాతావరణం కూడా మారిపోయింది, చల్లగా ఉంది. ఈ పొద్దుటి నుంచి ఎండ కింద ఉంది. క్లైమేట్ అంతా మారిపోయింది కాబట్టి హ్యాపీగా మనం ఎంజాయ్ చేస్తా harvest చేసుకోవచ్చు. నడిచేయండి. ఇంకా మొక్కలు ఎక్కువైపోయాయండి, కుండీలు ప్లేస్ కూడా లేదన్నమాట. పొద్దుటే వచ్చి అంతా తుడుచుకుని క్లీన్ చేసుకున్నాను. అంజూరండి, ఒక అంజూర్ అయితే అయింది. మొన్న రెండే అయినాయి, ఒకటి నేను తినేసాను, ఒకటి ఆయన తినేశారు. ఇప్పుడు ఇది మటుకు ఎవరు తింటారో మరి. చాలా స్వీట్గా ఉంది. ఇంకా వెనక్కి వచ్చేస్తుంటే చూడండి, మనకి మళ్ళీ సొరకాయ అయితే రెడీ అయిపోయింది. లేతగా ఉంది. ఇంకా దీన్ని వండుకోవడానికని లేతగా ఉన్నప్పుడే కోసేస్తున్నాను. ఇంకా ఎదుగుతుంది కానీ ఇంకా బాగుంటుందండి పాలేసి వండుకుంటే. పెట్టేసుకుందాం. చినుకులు అయితే మొదలైపోయినాయి.
ఇందాక నీకు విషయం తెలుసమ్మా, ఆనపకాయ సొరకాయ అన్నాం.
అదే లేరా, సొరకాయ అంటే పొడుగ్గా ఉన్నదాన్ని సొరకాయ అంటాం. రెండు టేస్ట్లు ఇంచుమించుగా ఒకలాగే ఉంటుందిలే, అయినా కరెక్ట్ కాదులే, ఆనపకాయ అంటారు. సరే అండి, ఆనపకాయ కోసానండి. ఇక్కడ చూడండి వరుసగా అసలు ఎన్ని కాకరకాయలు వచ్చినాయి అంటే సైజ్ తగ్గినాయి కానీ సంఖ్య పెరిగిందండి కాకరకాయల సంఖ్య అయితేనే. ఇదిగోండి ఇక్కడ ఒకట మీకు చూపిస్తాను ఉండండి. ఇదొకటి, ఇదొకటి, ఇంకా ఉన్నాయి ఉండండి. ఇదిగోండి ఇదొకటి. అసలు ఈ పచ్చదనంలో కనపట్లేదు అన్నమాట మనకి. కాకరకాయలు అయితే కోసేసుకున్నాం.
కాకరకాయ యాజ్ కలిసిపోద్ది మొక్కలో.
అవును, వర్షం కూడా కొంచెం రేజ్ అవుతుంది అండి. ఇక్కడ బీరకాయ ఉందమ్మా, ఆకుల్లో ఉంది చూసావా, పెద్దది బీరకాయ అది. అది లాగగలవా బయటికి? ఏం కాదు, బల్లి ఒకటే అది, బల్లికి భయపడిపోతున్నావా? ఏ నవ్వుతారు. తీ అత్తి హైట్ మీద ఉంది, తీ లాగు. Thank you. అందుతుందా?
బాగానే ఇస్తుందండి పాదైతే, 2 కాయలు చొప్పున ఇస్తుంది. చాలా టేస్టీగా ఉంటున్నాయి బీరకాయలు. ఇదిగోండి ఇక్కడ కూడా ఉన్నాయి, చూపిస్తాను మీకు. ఇదిగోండి వర్షం స్పీడ్ పెరిగిందండి, కానీ అయినా మన harvest ఆగదు. ఇంకా మొదలు పెట్టేశాను కదా, కోసేస్తాను. ఇదిగోండి ఒక బెండకాయ అయితే ఉంది, కట్ చేసేసాను. మా వాడు ఆన్ చేసి పెట్టే లోపల నేను వర్షం వస్తుంది కదా అని కొంచెం కంగారుగా కట్ చేశాను. ఇక్కడ చూస్తే వాకాయలు అండి నిజంగా ఎంత బాగా వచ్చినాయి అంటే అసలు నేను అప్పుడే 2-3 సార్లు కోసాను, పంపించాను కూడా వాక్కాయలను అయితేనే కింద మనకు అద్దుకునే వాళ్ళకి అది కొన్ని. అయితే ఇప్పుడు నేను కోస్తున్నాను. ఇవి ముళ్ళండి అసలు ఇంకా గుచ్చేస్తూ ఉంటాయి. మా వాడు వీడియో తీయడానికి కూడా జడిసిపోతాడు ఈ మూలకు రావాలంటే. అక్కడికి చివరిని పెట్టాను కానీ అక్కడికి కానీ బయటికి సగం వెళ్ళిపోయింది అనుకోండి. ఇదిగోండి ఇలా బాగా పండిపోయినాయి అనుకోండి, విత్తనాలు పడిపోయి మనకి మొక్కలు కూడా వచ్చేస్తున్నాయి. ఇప్పుడు నేను బాగా ఎర్రగా ఉన్నాయి, దోరగా మంచి బ్లాక్ రాకముందు ఉన్నాయి, కట్ చేసేసుకుంటున్నాను. ఇంకో కూరకి మనకు సరిపడగా వస్తాయని. ఇదిగోండి ఇక్కడ ఎలా ఉన్నాయి కదా, ఇవన్నీ కట్ చేసేస్తాను. ఎన్నిసార్లు చూపించినా కూడా చూడాలనిపిస్తూనే ఉంటుంది. నాకు అలాగే అనిపిస్తుంది. harvest చేస్తున్నప్పుడు మీరు కూడా చూసినప్పుడు కూడా మీకు కూడా అలాగే అనిపిస్తూ ఉంటుంది. ఎంత ఎర్రగా బెలే ఉన్నాయి కదండి కాయలు అయితేనే. ఈ బుట్టలో వేసేసుకుందాము. ఇదిగోండి చివరినయ్యి చాలా కాయలు ఉన్నాయి, కట్ చేయడం కూడా కుదరదేమో, కోస్తున్నాను. ముళ్ళు ఉంటుంది. ప్రూనింగ్ చేసేద్దాం అనుకుంటే లాస్ట్ ఇయర్ అలాగే ప్రూనింగ్ చేశాను, మొక్క క్రాప్ కూడా తగ్గిందండి కొంచెం. నాకు ఎందుకో మొక్క వీక్ అనిపించింది, అందుకే ఇంక ఈ సంవత్సరం ఇంకా ప్రూనింగ్ చేయట్లేదు అన్నమాట. నేను ఉంచేస్తాను. కొత్త చిగురులు ఏమైనా వచ్చి ఇంకా బుషిగా పెరిగితే క్రాప్ ఇంకా వస్తుంది అనుకుంటున్నాను, ఇంకా ఎక్కువ కాస్తాయి అనుకుంటున్నాను. అందుకని ఇంకా ఈ సంవత్సరం నేను కట్ చేయట్లేదు. మనం కట్ చేసిన చిగుర్లు వస్తాయి కానండి, మొక్క ఎందుకో డల్ అయింది నాకు అనిపించింది. నా ప్లాంట్ అయితే నాకు అంటే మనం వేసే పోషకాల లోపాలో మరి నాకు తెలియట్లేదు, కానీ నాకు కొంచెం డల్ అనిపించింది. ఈ కాయలన్నీ కోసేసి మళ్ళీ మీకు చూపిస్తాను. అప్పుడు వదిలేసిన కాయలండి బాగానే పెరిగినాయి, కొంచెం పర్వాలేదు. పచ్చడికైతే భలే ఉంటున్నాయండి నేతి బీరకాయలు, ఈ వంకాయలు మంచిగా నూనెలో వేపేసుకొని పచ్చడి చేసుకుంటుంటే చాలా ఇష్టంగా తింటున్నారని ఇంతకుముందు కూడా చెప్పాను కదా మీకు. బుట్టలో వేసేసుకుందాము. ఇదిగోండి చూసారా ఎంత స్పీడ్గా పెరిగిపోతున్నాయండి ఇవి. అసలు పొట్లకాయలా అంటే అసలు మీరు నమ్మరమాట, ఏదో దండగుచ్చినట్టు వచ్చినాయి కదా. చాలా హ్యాపీగా అనిపించింది నాకు వరుసెట్టు వచ్చినాయి అవి. అంటే ఒకటి వస్తే రెండోది రాదు కదా, బయలుదేరవు కదా. మన కుండీలో కదండి పెంచేది, బ్లాక్ టబ్బుల్లో కదా. కానీ మన పోషకాలు ఇస్తూ ఉంటే ఏ కుండీలో అయినా నేల మీద అయినా కానీ చక్కగా కాస్తాయి. చేయి జారిపోయింది, అంత పొడుగు బరువు అనిపించింది 3 కాయలు పట్టుకోవడం.
బుట్ట అయితే నిండిపోయిందండి. ఇంకా ఉన్నాయి మనకి harvest కి అయితే. ఇవి అక్కడ పెట్టేసి మళ్ళీ ఖాళీ బుట్ట తెచ్చుకుందాం. మా వాళ్ళకి పొట్లకాయలు ఎవరికైనా ఇచ్చినా కూడా అండి ఇంకా ఇంట్లో అలా ఉంటానే ఉన్నాయి, వండుతూనే ఉన్నాను. 2-3 సార్లు వండేసరికి మొహం మొత్తేసింది మా వాళ్ళకి. మళ్ళీ పొట్లకాయ అంటున్నారు, కానీ పొట్లకాయ చాలా మంచిదండి. రక్తం అది మనకి శుద్ధి చేసి చాలా బెస్ట్ అన్నమాట. ఇంకా ఇక్కడ చూస్తే నేతి బీరకాయలు ఉన్నాయి, ఇవి కూడా కోసేస్తున్నాను. ఇక్కడ ఒక బీరకాయ ఉంది, ఇది కూడాని. ఇది తెల్లదేనండి, కొంచెం లైట్ కలర్ అన్నమాట. మనకి ఇంకా ఉన్నాయండి, చూపిస్తాను మీకు. నడిచిన harvest అయితే ఈరోజు చాలా రకాలైతే ఉన్నాయండి. కోస్తానే ఉండాలన్నమాట, ఇంకా నాకు ఇసుకు రావాలి కోసి కోసి. ఇదిగోండి, ఇది పొట్టిగా ఎంత బాగా వచ్చిందో, లావ్ అయింది ఇది. ఇది కూడా కట్ చేస్తున్నాను. ఇది గ్రీన్ కలర్, ఇందాక కోసింది లైట్ కలర్, ఇది గ్రీన్ కలర్. ఈసారి కూడా ఆ కాకరకాయలు అయితే పెద్దగా ఎదగలేదండి, అయినా నేను ఇంకా కట్ చేసేస్తున్నాను. మనం కాకరకాయ పువ్వులతో పాలినేషన్ చేసిన వాళ్ళు ఏంటో తెలియదు కానీ ఇలాగే చిన్న కాయల కింద ఉన్నాయి, మరి బలం సరిపోవట్లేదు. అక్కడికే నేను పోషకాలు అయితే ఇస్తున్నాను కానీ చిన్న చిన్నగానే ఉన్నాయి. ఇంకా ఇటు సైడ్ కూడా చూస్తాను కాయలు. ఇదిగోండి ఇక్కడ చూసారా, కలర్ కొంచెం ఎల్లో కలర్లోకి వస్తున్నాయి. పూత అయితే ఎంత బాగా వచ్చిందండి. మేల్ ఫ్లవర్స్ సమయానికి లేకపోయేసరికి మనకి ఎన్ని పిందులు వేస్ట్ అయిపోయినాయండి. నేను కొన్ని పాలినేషన్ అయితే చేయగలిగాను కానీ ఇంక అన్నీ చేయలేకపోయాను. ఇక్కడ కూడా ఉన్నాయండి, ఇలా రామ్మా. ఇదిగోండి ఇక్కడ ఒక కాయ అయితే ఉంది. ఇవన్నీ ఫీమేల్సే, కానీ మేల్స్ మటుకి మనకి లేక ఇంకా పాలినేషన్ అయితే అవ్వట్లేదు. ఇంకా వేస్ట్ అయిపోయినట్టే ఈ సంవత్సరం కూడా. మళ్ళీ సంవత్సరం చూడాలండి. ఇదిగోండి ఇక్కడ కూడా పొట్లకాయలే, ఏక పొట్లకాయలే. అసలు ఇది ఇంకో పాదుని పాకనివ్వదండి. ఇది ఇలా ప్రత్యేకించి పాకడం వల్లే మనకి ఇలాగా harvest లు అయితే వస్తున్నాయి. ఇవి లేతగా ఉంది, ఇది ఉంచుతాను. ఇది బాగా అయిపోయింది, లావుగా చక్కగా ఉంది. దీన్ని కట్ చేస్తాను. కంపు మటుకి పసర వాసన అండి, భలే ఉంది స్మెల్. ఇది కూడా కోసేస్తున్నాను. ఇంకెక్కడి నుంచి మనకి పొట్లకాయలు అయితే తెగొచ్చేసినాయి. ఇది కూడా పిందే కాబట్టి దీన్ని కూడా ఉంచేస్తానండి. మళ్ళీ కూరకు వస్తాయి కదా మనకి, అన్నీ ఒకసారి కోసేసుకోవడం ఎందుకు. ఓ మాదిరిగా వచ్చినాయి కదండి పొట్లకాయలు. ఇవి చూడండి చిన్ని పొట్లకాయలు అన్నమాట. ఇక్కడ ఒకటి ఉంది, ఇటు పక్కన ఒకటి ఉంది, ఇదిగోండి ఇక్కడ ఒకటి ఉంది. మనకు మళ్ళీ రెడీ అవుతున్నాయి చిన్నకాయ. ఇక్కడ చూడండి పర్పుల్ కలర్లో ఉంటుంది గులాబీ అయితేనే. గులాబీ పూలు కూడా చాలా పూసినాయండి. రేపు పొద్దున కోసుకుంటాను, చూపిస్తాను మీకు. ఇంకా harvest అయితే చాలా ఉంది మనకు కొయ్యాల్సినవి. ఇదిగోండి వీటిని కాశ్మీర్ గులాబీ అంటారు కదా, నేల మీద వేస్తే అసలు చెట్టు మనకి ఆకు కనపడదండి, పువ్వే ఉంటుంది. కుండీలో కాబట్టి ఇలాగ ఉంది. ఇంకా ఇంకా మన పోషకాలు ఇచ్చుకుంటే ఇంకా బాగా కూడా పెరుగుతుంది. నాటు గులాబీ కూడా విడిచింది ఏమాట, చూపిస్తాను అవి కూడా. ఇలా రండి.
ఇదిగోండి, ఇవి ఎల్లో కలర్ పువ్వులు మాట. మన టెర్రస్ మీద ఖచ్చితంగా ఎల్లో కలర్ ఫ్లవర్స్ పెట్టుకుంటే పాలినేషన్స్కి అవి బీస్ అయ్యి అట్రాక్ట్ అవుతాయండి, మనకి చక్కగా ఉంటాయి పువ్వులు. చూసారా, నాటు గులాబీ చక్కగా పూస్తాయండి. పెద్ద కుండీలో అయితే కంటైనర్ అనేది మనం సెలక్షన్ చేసుకుని పెట్టుకుంటే ఇంకా మనకి చాలా ఇరక్కాసేస్తాయి పువ్వులు అయితేనే. కమలా నిమ్మండి, ఒక చిన్న కాయ అయిపోయింది. ఇది చాలా బాగుంటుంది ఫ్లేవర్ అయితేనే, నాకు ఇష్టం అన్నమాట. ఇది మన పంచదార కలుపుకొని ఈ రసం పిండేసుకుంటే చక్కగా టేస్ట్ బాగుంటుంది. మీకు ఇంకొకటి చూపిస్తాను, నడిసేయండి వెళ్ళిపోదాం. ఇదిగోండి, ఇది ఫస్ట్ నేను ఎప్పుడో తెచ్చాను నేను గార్డెన్లో ఈ మొక్క. ఇది మటుకి పాపం ఒక్క కాయ రెండు కాయలు అందిస్తూనే ఉంటుంది. ఇప్పుడు మళ్ళీ పిండి అయితే 3 పువ్వులకి ఒక కాయ అయితే నిలబడింది. చూడాలి, కానీ టేస్ట్ మటుకు బాగుంటుందండి, చాలా స్వీట్గా ఉంటుంది. గొంగలు ఒకటి ఎక్కువ పడుతుంది, అదొకటి చూసుకోవాలి. ఇదిగోండి, మళ్ళీ వర్షం స్టార్ట్ అయిపోయింది. ఈ కమలాకాయ కూడా లైట్గా ఎల్లో కలర్లోకి వచ్చేసింది, కానీ చాలా పులుపు ఉందండి. మనకి ఇది రసానికి అంటే తినడానికి ఇప్పుడు ఫస్ట్ టైం అలా ఉంటుందేమో మరి నాకు తెలియదు, కానీ తర్వాత నుంచి ఏమైనా చెట్టు మారచ్చు, తీపిగా కాయలు స్టార్ట్ అవ్వచ్చు అనుకుంటున్నాను. ఇప్పుడైతే ఇక్కడ వంకాయలు ఒకటి ఉన్నాయి, ఈ వంకాయలు కూడా కోసేసుకుందాము. ఈ తెల్ల వంకాయలు ఇంకా అలా వస్తూనే ఉంటున్నాయి. ఇదిగోండి, ఇది వచ్చేసింది మొత్తానికి. ఇవి కూడా పక్కన పెట్టేసుకుందాం, ఇంకా ఏమీ లేవు. మళ్ళీ సెకండ్ టైం చూడాలి. ఇక్కడ చిలకడ దుంపలు వచ్చేసి ఉన్నాయి, నెక్స్ట్ టైం harvest చేస్తానులే. నడిచి ఇంకా చాలా ఉన్నాయి మనం చేయాల్సినవి. నడిచేయండి వెళ్ళిపోదాం. అసలు ఈ పాదికి అసలు కాసినట్టే కనపట్టలేదండి పొట్లకాయలు అయితే, నెతుక్కోవాలన్నమాట. ఇదిగోండి, అసలు ఈ పచ్చదనంలో ఏమైనా కనబడుతుందా అసలు? మా వాడైతే ఎక్కడమ్మా అంటున్నాడు. కోస్తున్నాను, ఇదొక కాయ. ఈసారి కొంచెం లావుగా పెరిగిందండి, బాగా చిన్నగా ఉండి కదా సైజు పెరిగినాయి బాగానే. ఇక్కడ కూడా ఉన్నాయండి, కింద కనపడ్డాయండి, ఏలాడుతూ ఉన్నాయి, దాక్కుంటున్నాయి ఎక్కువగానే. ఎన్నిసార్లు మీతో చెప్పినా ఇవి మటుకు చూడండి. ఇదిగోండి, ఇది కొంచెం సీడ్ అయినట్టుంది, ఇది ఉంచేస్తానండి. ఇంకా ఉన్నాయి చూద్దాము. అమ్మో చాలా కష్టం. ఇదిగోండి, ఇది ఒక కాయ కోసేస్తున్నాను. కనబడుతున్నాయమ్మా?
కనబడుతున్నాయి.
ఇవి లేతగా ఉన్నాయి, పిందులేమాట. ఒక్క కాయ అయితే ఉంచేసాను అంతే, ఆ ఒకటి ఉంచేసాను. ఈ రెండు కాయలు కోసానండి, ఇంకా ఉన్నాయేమో అనుకుంటున్నాను, చూద్దాం ఉండండి. అస్సలు తెలియట్లేదు ఇవి. ఇదిగోండి, ఇక్కడ దోసకాయ రంగు వచ్చేసిందండి, అప్పుడు వదిలేసాం కదా, పచ్చడి చేసుకుంటే బాగుంటుంది దోసకాయ. ఇలా మన టెర్రస్ మీద ఇన్ని కూరగాయలు harvest చేసుకుంటుంటే అసలు నేల మీద పండించక్కర్లేదేమో అనిపిస్తూ ఉంటుంది. ఒక్కొక్కసారి మనకి క్రాప్ రాకపోతే అయ్యో నేల మీద పెట్టుకుంటే ఇంకా బాగా వస్తాయేమో అనిపిస్తూ ఉంటుంది. ఏదైనా మన మనసేనండి మనం తృప్తిపరిచేది. కొంచెం ఎక్కువ కాస్తే సరిపోతుందిలే అనుకుంటాము, తక్కువ కాస్తే అయ్యో నేల మీద కాస్తే బాగుండు కదా అనుకుంటాము.
పెంచుకుంటే బాగుంటుంది కదా నేల మీద అని చెప్పేసి అనుకుంటాం అన్నమాట. ఇక్కడైతే పిందులు ఉన్నాయండి. ఇదిగోండి ఇక్కడ ఒకటి ఉంది, ఉంచేస్తాను ఆ కాయ కూడాని, విత్తనాలకు ఉంచేసుకుంటాను. నడిచేయండి వెళ్ళిపోదాం. ఇంకా మొన్న కోసేసిన తర్వాత అండి కాయలు అయితే చూడండి, 1 2 3 లెక్కెట్టకూడదు అంటారు అసలు. ఎన్ని కాయలు మళ్ళీ పిందులు నిలబడి చక్కగా పెద్ద సైజులో పెరుగుతున్నాయండి. ఇలాంటి టైంలోనే వాటికి ఏదో ఒకటి పోషకాలు ఇచ్చుకుంటూ ఉండాలి. పూత కూడా వస్తుందండి. సైజు కాయ సైజు మటుకి నిమ్మకాయ పెద్ద పెద్ద సైజు అండి ఇవి. ఇదిగోండి స్వీట్ లైమ్ చూడండి, మళ్ళీ రంగు వచ్చేసి ఉన్నాయి. ఇవైతే ఎన్ని ఉన్నాయో అసలు. మా సాయిరాం బాగా తింటున్నాడు ఇవి. ఇదిగోండి కలర్ చూసారా, హెల్త్కి కూడా చాలా మంచిదండి ఇవి.
అదొకటి.
ఇంకా ఉన్నాయి నాన్న, ఇక్కడ ఉన్నాయి, పండిపోయినాయండి, మెత్తబడ్డాయి కూడా కాయలు. ఎండలు ఎంత గట్టిగా ఉన్నాయండి అసలు. వర్షం మళ్ళీ అప్పుడు పడడమే, మళ్ళీ పడలేదు. వాటికి బూస్ట్లాగా కొన్ని రోజులు బాగానే పనిచేసింది. ఇదిగోండి కాయలు చూడండి, బుట్ట కూడా సరిపోవట్లేదు, మనం తెచ్చుకున్న బుట్ట కూడా నిండిపోతున్నాయి. ఇంకా 2-3 బుట్టలు తెచ్చేసుకోవాల్సింది, కింద వదిలేసి వచ్చేసాను నేను. ఇంకా ఉన్నాయి ఇక్కడ కోస్తున్నాను. మనకి కొత్త కాయలు మళ్ళీ కొత్త పూత ఇవన్నీ స్టార్ట్ అవుతాయి కాబట్టి అండి, అయిపోయిన కాయల్లో కోసేసుకోవడమే మంచిది. పచ్చిది కోస్తాను ఒకటి. సరే అండి వెళ్ళిపోదాం అక్కడికి. అసలు ఉండి కొద్దీ హార్వెస్ట్లు చక్కగా పెరిగిపోయినాయండి. ఒకసారి కాకపోతే ఇంకోసారి అని కాకుండా మొన్నటి నుంచి ఇంకా వాతావరణం మారిన కాడి నుంచి ఎన్ని పొట్లకాయలు అసలు భలే అనిపిస్తుంది. ఇంకా ఈసారి ఇవి కూడా మనకి పంచడానికి వెళ్ళిపోతాయి అన్నమాట. పొట్లకాయలు అయితే మొహం మొత్తేసింది అన్నారు. పొట్లకాయ ఇప్పుడు ఏం వండొద్దమ్మా, కాలుతో నువ్వు వండుకో అంటున్నారు. కానీ అయినా నాకు పొట్లకాయ ఇష్టం అండి, నేను వండుకుంటాను నా మట్టుకి. మిగతా అన్నీ వెళ్ళిపోతాయి అన్నమాట, ఇంకా పంచిపెట్టేస్తాను. ఇదిగోండి చూడండి వంకాయలు వచ్చినాయి, ఆ కాకరకాయలు కొన్ని వచ్చినాయి. ఈ కాకరకాయలతో పాటు వండేయాలి. అలాగే అంజూరు వచ్చింది, ఇవి వేసేద్దాం. వాక్కాయలు అయితే ఎన్ని కాయలు కోసానో చూడండి, ఎర్రగా భలే ఉన్నాయి కదా. ఒక బెండకాయ, ఆ కాకరకాయలు పక్కన పెడదాం. స్వీట్ లైము. అసలు వర్షం పడిపోతుంది కదండి, హడావుడిగా ఇక్కడో కాయ అక్కడో కాయ బీరకాయలు కోసేసి ఇంకా అయిపోయినాయి అనుకున్నాను. అక్కడ ఒకటి తీసాను కదా, దాని పక్కన ఇదిగోండి కాకరకాయ ఇక్కడే వదిలేసాం, మా పెద్దోడు చూడలేదు అనుకుంటాను. బీరకాయ కూడా దాని పైన ఉందండి, కోసేద్దామా?
బీరకాయ ఎదుగో కనిపించింది అనుకుంటున్నాను మరి.
అది నువ్వే తీయాలి. ఇదిగో కాకరకాయ ఇదొకటి కోసేమ్మా.
ఇదిగో లోపల అది లాగాలేమో నేను అంతదా.
చాలా వదిలేస్తున్నాం మనం మళ్ళీ. చూడు పీటేసుకుందామా. నేను అదే అనుకుంటున్నా, కాకరకాయలు ఇంకా చూశాను. అందిందా? కట్ చేయాలి స్లోగా, బాగా మొత్తం తెగిపోతుందేమో. ఓకే నేను కట్
ఆగా మనం స్టూల్ వేసుకుని ఎక్కమ్మ అప్పుడు.
సరే.
ఓకే, ఇదిగోండి బీరకాయ అయితే విత్తనాలు అయితే ఉన్నాయండి, అందుకే ఉంచట్లేదు, కట్ చేసేసుకుంటున్నాను. లేతగా ఉన్నాయండి, కూర భలే టేస్ట్ ఉంటుంది ఈ బీరకాయలు. ఇదిగోండి మనకి కాకరకాయ కూడా వచ్చేసింది. ఇంకా ఆనపకాయ ఉంది, అది తర్వాత ఎదుగుతుంది.
ఇంకా పెరుగుతుందేమో.
అది పెరుగుతుందిలే, ఇది కోసేసాం కదా అది పెరుగుతుంది. దీని గురించి కూడా చాలా మంది కామెంట్లో పెట్టారండి, టెంగల్ హార్ట్ అని చెప్పేసి. టెంగల్ నేను కరెక్ట్గానే పలికాను అనుకుంటున్నాను మరి. అయితే బాగుందండి ఇది, నిజంగా పేరు కూడా బాగుంది. నాకు ఆ హార్ట్ గుర్తుంది కానీ ఆ టెంగల్ హార్ట్ అని అదైతే తెలియలేదు. ఇదిగోండి చూసారా, harvest అయిపోయాక మళ్ళీ harvest చేశాను నేతి బీరకాయలు. అసలు కాటా మిస్ అయిపోయాను ఈరోజు, కాటా తీసుకురాలేదు, కిందే ఉంది. లేకపోతే మనకి బీరకాయలు ఇంచుమించు కేజీ పైన వచ్చి ఉంటాయి మనకి కాకరకాయలు అలాగే బీరకాయలు. చూడండి ఒకసారి ఎంత harvest.
కేజీ ఏంటమ్మా, కేజీన్నర పైన వస్తాయి బీరకాయలు.
సరేలే, మనం తక్కువ చెప్పడంలో తప్పులేదులే, అంటే కొంచెం ఎక్కువ అయితే మనం ఏమో పెట్టినప్పుడు ఎలా ఉంటుందో మనకు తెలియదు కదా.
పెద్ద పెద్ద సైజులు వచ్చినాయి బీరకాయలు.
బీరకాయలు అయితే చాలా వచ్చినాయి, 3, 6, 7 కాయలు వచ్చినాయి. ఇంకా పొట్లకాయలు, కాకరకాయలు, ఒక కమల, 4, 5 వంకాయలు, దోసకాయ, అంజూరు, ఇంకా చెర్రీస్ అండి. సారీ చెర్రీస్ అంటున్నాను, ఇవి వాక్కాయలు అండి. ఇంకా చెర్రీస్ కూడా వస్తాయండి నెక్స్ట్ టైం, బార్బడి చెర్రీస్ కూడా harvest చేసుకోవచ్చు. ఆనపకాయ, ఇన్ని కూరగాయలు అసలు మార్కెట్కి వెళ్ళక్కర్లేకుండా చక్కగా వచ్చేసినాయి. ఇంచుమించుగా నాకు ఒక 5 రకాల, 1, 2, 3, 4, 5, 6, 7, 8 రకాలైతే వచ్చేసినాయండి మనకి కూరగాయలు అయితేనే. ఇంకా ఆకుకూరలు అయితే కొయ్యలేదు నేను. ఇదండి ఈ రోజు వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చితే ఎలా ఉందో నాకు కామెంట్ ద్వారా తెలపండి. అలాగే లైక్ చేయడం మర్చిపోద్దు, ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.